తాళి కట్టించుకున్న భార్య మోసం, ప్రాణ స్నేహితుడి దగ, ఈ రెండు కలిస్తే భరించలేని బాధ. ప్రాణం తీసేంత ప్రేమను భర్తపై చూపించింది ఓ యువతి. తాళి కట్టిన ప్రేమ తాత్కాలికమైంది. ప్రాణానికి ప్రాణంగా ప్రియుడిని ప్రేమించింది. మంచి జీవితాన్ని, ముద్దులొలికే కూతురును ఇచ్చిన భర్తను పురుగు కంటే హీనంగా చూసింది. కూతురు చిరునవ్వును చూసి మురిసిపోయే భర్తను పట్టించుకోలేదు. కామంలో తేలియాడింది. ఇక ప్రాణ స్నేహితుడి మోసం గురించి అయితే ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఓ యువకుడి అద్భుతమైన జీవితం ఎలా మలుపు తిరిగిందో ఈ ట్రాజిక్ స్టోరీలో చూద్దాం. ప్రేమకు సరికొత్త అర్థాన్ని చెప్పారు ఇద్దరు క్రిమినల్ లవర్స్. దక్షిణ కన్నడ జిల్లా బేలతంగడి దగ్గరలోని కుక్కేరికి చెందిన ఇరవై మూడేళ్ల సౌమ్యకు గోవింద్ భట్ అనే ఇరవై ఏడేళ్ల యువకుడితో పెళ్లైంది. ఇతను ఐటీపీఎల్ దగ్గరలోని ప్రముఖ కంపెనీలో సర్వీస్ ఇంజనీర్. పెళ్లయ్యాక ఇద్దరు బెంగళూరులో ఉండేవారు. అయితే వీరికి ఏడాది తిరిగేసరికే పాప పుట్టింది. పాపకు రెండేళ్ల వయసు వచ్చిన తర్వాత తన తల్లి దగ్గర ఉంచింది సౌమ్య. ఈమెకు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు చదవాలనేది కోరిక. కాస్త ఫ్యాషన్ కూడా ఎక్కువగా ఉండడంతో తన భర్తను చదివించాలని కోరింది. లక్ష రూపాయలకు పైగా శాలరీ వస్తూ ఉండడంతో గోవింద్ కూడా సరేనన్నాడు. సరిగ్గా పెళ్లైన మూడేళ్ల తర్వాత దక్షిణ కన్నడలోని పేరున్న ఫ్యాషన్ కాలేజీలో సౌమ్య జాయిన్ అయింది. అక్కడే హాస్టల్లో ఉండేది. ఇక పెద్ద ఇంట్లో తానొక్కడనే ఉండడం దండగా, పైగా అద్దె ఎక్కువ, పాప కూడా లేదని గోవింద్ చిన్న తప్పు చేశాడు. ఖర్చులు మిగులుతాయని ఆశపడ్డాడు గోవింద్. అప్పటి వరకు భార్య కూతురుతో ఉన్న గోవింద్ ఆ ఇంటిని ఖాళీ చేశాడు. తన ప్రాణ స్నేహితుడు వెంకటరమణ బాబు బెంగళూరులోని వైట్ ఫీల్డ్ లో సింగిల్ బెడ్రూమ్ లో ఒంటరిగా ఉంటున్నాడు. అతని దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇక అద్దె కూడా ఇద్దరం షేర్ చేసుకుందామని చెప్పాడు. తన క్లోజ్ ఫ్రెండ్ కావడంతో వెంకటరమణ బాబు సరే వచ్చేయమని చెప్పాడు. ఇద్దరు చెడ్డీ ఫ్రెండ్స్. వారిద్దరి మధ్య ఎలాంటి రహస్యాలుండవు. దీంతో తన క్లోజ్ ఫ్రెండ్ అని గోవింద్ ఇల్లు మారిపోయాడు. వైట్ ఫీల్డ్ లోని ఒక అపార్ట్మెంట్ లో గోవింద్ వెంకటరమణ ఉండడం మొదలు పెట్టారు. అయితే సెలవుల సమయంలో సౌమ్య బెంగళూరు వచ్చేది. తన పాపను చూసుకోవడానికి ఎక్కువగా పుట్టింటికి వెళ్లేది. ఎందుకంటే తన కాలేజీ నుంచి తన ఊరు చాలా దగ్గర. కానీ పెళ్ళైంది కదా, భర్త కోసం కూడా వచ్చేది. ఇటు భర్త గోవింద్ కు భార్య అంటే చాలా ఇష్టం, ప్రేమ కూడా, అంతకు మించి నమ్మకం. అలాగే నా రూమ్మేట్ నా క్లోజ్ ఫ్రెండే, నువ్వేమీ ఫీల్ కావద్దు, టైం ఉంటే బెంగళూరు కూడా రమ్మని చెప్పాడు. సౌమ్య కూడా భర్త దగ్గరకు వచ్చేది. ఆ టైంలోనే వెంకటరమణ బాబుతో సౌమ్యకు పరిచయం ఏర్పడింది. ఈ వెంకటరమణ బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్. వయసు ముప్పై వచ్చినా పెళ్లి కాలేదు. అతని ఇంటి దగ్గర పెళ్లి చూపులు చూస్తున్నారు. ఇతనికి నైట్ షిఫ్ట్లు ఉండేవి. ఇక గోవింద్ ఉదయాన్నే తొమ్మిది గంటలకు ఆఫీసుకు బయలుదేరేవాడు. ఇంట్లో వెంకటరమణ, సౌమ్య మాత్రమే ఉండేవారు. అతనికి వంట చేసి పెట్టేది సౌమ్య. ఇద్దరూ కలిసే భోజనం చేసేవారు. ఇక వెంకటరమణ చాలా రిచ్ గా మెయింటైన్ చేస్తూ ఉండేవాడు. అలాగే ఆమె వంట చేస్తుంటే మీరు ఇబ్బంది పడకండి అంటూ బయట నుంచి ఖరీదైన హోటల్స్ నుంచి భోజనం నుంచి స్వీట్ల వరకు తెప్పించి సౌమ్యకి ఇచ్చేవాడు. అలా వస్తూ పోతూ ఉండగా వెంకటరమణ బాబును ఇష్టపడింది సౌమ్య. అతని మెయింటెనెన్స్ కు గ్లామర్ కు పడిపోయింది. ఇటు మోడర్న్ లైఫ్ ను కూడా పరిచయం చేశాడు వెంకటరమణ. అతని మైకంలో భర్త పాపని అన్ని మర్చిపోయింది. మాటలతో చూపులతో వెంకటరమణని రెచ్చగొట్టింది. ఇటు అతను కూడా పెళ్లి కాకుండా ఒంటరిగా ఉన్నాడు. ఆమె చూపుల అర్థం తెలిసి దగ్గరయ్యాడు. అక్కడి నుంచి ఇద్దరు అక్రమ బంధం మొదలు పెట్టారు.
ఎంతలా అంటే వెంకటరమణ ఏకంగా ఆమె చదువుకునే కాలేజ్ హాస్టల్కే వెళ్లిపోయేవాడు. ఆ హాస్టల్ గదిలోనే ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. సౌమ్య ఒక్క క్షణం కూడా ప్రియుడు వెంకటరమణను వదిలి ఉండలేనంతగా మారిపోయింది. ఇక గోవింద్ లాంగ్ టూర్ కి వెళ్తున్నాడని నువ్వు వచ్చేయమని వెంకటరమణ తన ప్రియురాలు సౌమ్యకు చెప్పేవాడు. సర్వీస్ ఇంజనీర్ కావడంతో వేర్వేరు ఆఫీసులకు వెళ్లిపోగానే ఆమె చెప్పా పెట్టకుండా బెంగళూరు వచ్చేది. భర్త లేని సమయం చూసి ఇంట్లో ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. షాపింగ్ కూడా వెళ్లడం దగ్గర నుంచి సినిమాలు షికార్లు తిరుగుతూ లైఫ్ ని ఎంజాయ్ చేయటం మొదలు పెట్టారు. ఇక నైట్ షిఫ్ట్ కు వెంకటరమణ వెళ్లిపోతే భర్త రాగానే అతనితో మంచితనం నటిస్తూ మోసం చేసేది. గోవింద్ను తాను నమ్మిన ప్రాణ స్నేహితుడితో పాటు ప్రాణంగా ప్రేమించిన భార్య సౌమ్య కూడా కళ్ళెదురుగానే మోసం చేయడం మొదలు పెట్టారు. సున్నిత మనస్కుడైన గోవింద్ అందరినీ నమ్మేవాడు. కానీ పాలు పోసి పెంచిన పాము జాతి బుద్ధి పోనిచ్చుకున్నట్టు ఈ నాగుపాము లవర్స్ అంతే మోసం చేస్తూ గడిపేవారు. దాదాపు ఏడాది పాటు ఈ బంధం కొనసాగింది. అయితే తన భార్య తాను కరెక్ట్ గా లాంగ్ టూర్ వెళ్లినప్పుడే రావడంపై గోవింద్కు అనుమానం కలిగింది. హఠాత్తుగా వచ్చాను, నువ్వు గుర్తొచ్చి వచ్చానని భర్తకు చచ్చు కబుర్లు చెప్పేది సౌమ్య. కానీ ఒకే ఇంట్లో సౌమ్య ప్రవర్తన తన స్నేహితుడు వెంకటరమణల బిహేవియర్ పై అనుమానం కలిగింది. మొదట తన భార్యను అనుమానించడం తప్పనుకున్నాడు. కానీ భార్య మీద అనుమానం కలగక మానలేదు. ఓ రోజున స్నేహితుడికి తాను లాంగ్ టూర్ వెళ్తున్నానని చెప్పాడు గోవింద్. ట్రాప్ చేద్దామని ప్లాన్ చేశాడు. ఎప్పటిలాగానే మైకంలో ఉన్న లవర్స్ గోవింద్ మాటను నమ్మారు. పైగా ఆ రోజు శుక్రవారం, తనకు వీకెండ్ లో రెండు రోజులు సెలవులు ఉంటాయని మజా చేసుకుందామనుకున్నాడు వెంకటరమణ. వెంటనే తన లవర్ సౌమ్యకు ఫోన్ చేశాడు. ఆమె శనివారం ఉదయం పది గంటలకు ఏకంగా వైట్ ఫీల్డ్ లోని అపార్ట్మెంట్ కు చేరుకుంది. వచ్చిన తర్వాత మధ్యాహ్నానికి తీరిగ్గా నేను వచ్చానండి అని గోవింద్కు ఫోన్ చేసింది. దీంతో తన మొదటి అనుమానం నిజమైంది. ఆ వెంటనే తాను రావడానికి మరో మూడు రోజులు పట్టుదని చెప్పాడు. అంటే భార్యకు అబద్ధం చెప్పాడు గోవింద్. అంతేకాదు నువ్వు పాప దగ్గరకు వెళ్ళిపోమని చెప్పాడు. సరేనండి నేను వెళ్ళిపోతాను అని చెప్పింది సౌమ్య. సరిగ్గా ఫోన్ పెట్టిన అరగంటకు ఇంట్లోకి వచ్చాడు గోవింద్. ఆ టైంకి బెడ్రూమ్ లోని బాత్రూమ్ లో ఇద్దరు కలిసి స్నానం చేస్తున్నారు. కనీసం ఇంట్లోకి ఎవరు వచ్చారో కూడా చూసుకోలేదు. వారు లోపల మాట్లాడుకునే మాటలు విని కన్నీళ్లు పెట్టుకున్నాడు గోవింద్. సరిగ్గా తడిచిన బట్టలతో బాత్రూమ్ లో నుంచి బయటకు వచ్చి ఎదురుగా బెడ్ పై కూర్చున్న భర్త గోవింద్ను చూసి షాక్ అయిపోయింది సౌమ్య. సోప్ మర్చిపోయానంటే ఇచ్చి వచ్చానండి అని వెంటనే స్పాంటేనియస్ గా కదలింది. కానీ పావు గంట నుంచి గోవింద్ అక్కడే ఉన్నాడని ఆమెకు తెలియదు. ఆమెను అలా చూడగానే విపరీతమైన కోపంతో సౌమ్యను చావబాదాడు. బాత్రూమ్ నుంచి బయటకు వచ్చిన వెంకటరమణను తిట్టి అతనిపై దాడికి దిగాడు. మేమేమీ తప్పు చేయలేదని ఇద్దరు గొడవ పడ్డారు. ఆ వెంటనే భార్యను తీసుకుని బయటకు వెళ్లిపోయాడు గోవింద్. నువ్వు ఇలాంటి మనిషి అనుకోలేదని చిరాకు పడ్డాడు. ఆమెను పుట్టింటికి తీసుకెళ్లి అత్తమామలకు జరిగిన విషయం చెప్పి చేవాట్లు పెట్టాడు. ఆ తరువాత నువ్వు తప్పు చేసిన పాప కోసం నిన్ను క్షమించి వదిలేస్తున్నాను, ఇక నుంచి ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దని భార్యకు చెప్పాడు. కూతురును చూసుకుని మళ్లీ బెంగళూరు వచ్చేశాడు. వేరే చోట ఇంటిని అద్దెకు తీసుకున్నాడు గోవింద్. కానీ ఉద్యోగంలో కీలక స్థానంలో ఉన్న గోవింద్ కు తీరిక ఉండేది కాదు. బెంగళూరు వస్తే తన భర్త జాబ్ కు వెళ్ళగానే గోవింద్ దగ్గరకు వచ్చేసేది. అతను కొట్టినా సరే తన పద్ధతి మార్చుకోలేదు. నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పింది సౌమ్య. అయితే ఓ పని చేద్దాం, ఇటు నువ్వు నీ భర్తను వదిలేస్తే నేను పెళ్లి చేసుకుంటానని వెంకటరమణ చెప్పాడు. ఇద్దరూ అలా బంధం కొనసాగిస్తూనే ఉన్నారు. ఎంతలా అంటే ఆమె తాను చదువుకునే కాలేజీ నుంచి పుట్టినింటికి కూడా వెళ్లకుండా ప్రతి శనివారం తన ప్రియుడి దగ్గరకు వచ్చేది. తాను మాత్రం హాస్టల్లోనే ఉన్నాను, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేది. హాస్టల్కు ఫోన్ చేసి గోవింద్ ఓసారి కనుక్కున్నాడు. ఆమె ఊరెళ్ళిందని వార్డెన్ సమాధానం ఇచ్చింది. దీంతో రగిలిపోయిన గోవింద్ తన స్నేహితుడైన వెంకటరమణ దగ్గరకు సరాసరి వెళ్లిపోయాడు. అక్కడకు వెళ్లగానే సోఫాలో తన ప్రియుడి ఒళ్ళో పడుకుని పాప్కార్న్ తింటోంది సౌమ్య. వారిని చూసి ఒకేసారి దాడి మొదలుపెట్టాడు. కానీ వెంకటరమణ బలంగా ఉండడంతో సౌమ్యతో కలిసి గోవింద్ను చితక్కొట్టాడు. నీకు ఇష్టం లేకుంటే విడాకులివ్వు, మేము కలిసి ఉండగా చూసి కూడా ఎందుకురా మా వెంట పడతావని గోవింద్ను చావబాదారు. మా బతుకులు మేము బతుకుతాం, మమ్మల్ని వదిలేయమని గోవింద్కు చెప్పినా అతను ప్రాణం పోయినా సరే తాడోపేడో తేల్చుకోవాలనుకున్నాడు. కానీ వెంకటరమణ సౌమ్యలు ఇద్దరు కలిసి అతన్ని విచక్షణారహితంగా కొట్టారు. భర్త అనే కనికరం కూడా లేదు, చచ్చిపోతాడేమోనన్న భయం కూడా లేకుండా కొట్టింది సౌమ్య. అయితే తలను గోడకేసి పదే పదే బాదడంతో స్పృహ కోల్పోయాడు గోవింద్. కంగారు పడి దగ్గరలోని వైదేహి హాస్పిటల్కు తరలించారు. అక్కడ డాక్టర్లకు మాత్రం బాత్రూంలో జారిపడ్డాడని చెప్పింది సౌమ్య. అవునని తాను సాయం చేయమంటే చేశానని వెంకటరమణ హాస్పిటల్ సిబ్బందికి చెప్పాడు. అయితే చికిత్స తీసుకుంటూ ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిన అర్ధరాత్రి చనిపోయాడు గోవింద్. గోవింద్ చనిపోగానే డాక్టర్లు వైట్ ఫీల్డ్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాత్రూంలో చనిపోయాడని ఒక పేషెంట్ ను తీసుకొచ్చారు, కానీ ఒంటి నిండా గాయాలున్నాయి, ఓసారి వచ్చి విచారణ చేయమని పోలీసులకు చెప్పారు డాక్టర్లు. పోలీసులు చేరుకొని గోవింద్ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పోస్ట్ మార్టం ఏర్పాట్లు చేశారు. అయితే తన భర్తకు పోస్ట్ మార్టం చేయొద్దని గోవింద్ తండ్రి శంకర్ భట్ ను కోరింది సౌమ్య. ఆయన శరీరాన్ని ముక్కలు చేస్తారు, ఒంటి నిండా గాయం చేస్తారు, నా భర్తను నేను అలా చూసుకోలేనని తన మామ ముందు బోరుమంది. అప్పటికే తన కొడుకు మృతిపై అనుమానం ఉందని వైట్ ఫీల్డ్ పోలీసులకు ఓరల్గా చెప్పాడు గోవింద్ తండ్రి. నేను విచారణ చేస్తాను, మీరు భయపడద్దని సిన్సియర్ గా ధైర్యం చెప్పారు ఇన్స్పెక్టర్. సరిగ్గా గోవింద్ మృతదేహాన్ని పోస్ట్ మార్టంకు తరలించే సమయంలో ఎస్ఐకి ఓ వివిఐపి నుంచి కాల్ వచ్చింది. ఆ కాల్ చేయించింది వెంకటరమణ. తన తండ్రి పలుకుబడిని ఉపయోగించి అధికార పార్టీ ఎమ్మెల్యే నుంచి ఫోన్ చేయించాడు. గోవింద్ మృతదేహానికి పోస్ట్ మార్టం చేయించొద్దని బంధువులు అడుగుతున్నారు, నేను చెబుతున్నాను, వారి మృతదేహాన్ని అప్పగిస్తే అంత్యక్రియలు చేసుకుంటారని సదరు ఎమ్మెల్యే ఎస్ఐకి చెప్పాడు. ఆ ఎమ్మెల్యే పేరు మీడియాకు చెప్పలేదు పోలీసులు. అయితే మీరు పేపర్ మీద మీ లెటర్ హెడ్ పై రాసివ్వండి, కోర్టులో గోవింద్ తండ్రి కేసు వేస్తే నాదే బాధ్యత అని మీరు చెబితే నేను పోస్ట్ మార్టం చేయించను అన్నాడు ఎస్ఐ. అలాగాని జరగలేదంటే నా ఉద్యోగం పోవడం ఖాయం, అంతేకాదు కేసు కూడా పెడతారని చెప్పాడు. అయినా సరే నేను డీజీపీతో మాట్లాడుతాను, నేను చెప్పినట్లు చేయమని ఎస్ఐని బెదిరించాడు ఆ నాయకుడు. సరే ఓ పని చేద్దాం, నేను పోస్ట్ మార్టం ఆపలేను, మెడికో లీగల్ కేసుగా ఆల్రెడీ హాస్పిటల్ వాళ్ళు మాకు ట్రీట్మెంట్ కేస్ షీట్ సహా అంతా పంపారు, మీరు పోస్ట్ మార్టం చేస్తే డాక్టర్లతో ఏమైనా రాయించుకునేది ఉంటే రాయించుకోండి, డీజీపీ చెప్పినా సరే ఈ పోస్ట్ మార్టం ఆగదు. ఒకవేళ నిజంగా అది ఆగాలంటే ఈ క్షణమే నన్ను ట్రాన్స్ఫర్ చేయించమని చెప్పాడు ఎస్ఐ. దీంతో మాట్లాడలేక సదరు వీవీఐపీ ఫోన్ పెట్టేశాడు. ఎస్ఐ చాలా కసిగా విచారణ మొదలుపెట్టారు. ఇక పోస్ట్ మార్టంలో కొట్టి చంపారని ఛాతి మీద బలమైన గాయం కావడంతో పాటు తల మీద గాయం కారణంగా బ్రెయిన్ లోపల చెదిరి చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. ఇక అంత్యక్రియలకు ముందే సౌమ్య వెంకటరమణ ఫోన్లను తీసుకున్నారు పోలీసులు. అయితే ఆ ఫోన్ లో డేటా మొత్తం క్లీన్ చేసేశారు. కానీ పోలీసులు మూడు రోజుల్లోనే డేటా మొత్తం తీసుకురాగా అక్రమ మందం మొత్తం బయటపడింది. సౌమ్య తన భర్తతో రోజుకు ఒకసారి ఫోన్ చేసేది. అది కూడా మూడు నిమిషాలకు మించి మాట్లాడేది కాదు. అదే ప్రియుడితో మాత్రం రోజుకు ఐదారు గంటలు మాట్లాడేది. ఇరవై సార్లు ఫోన్ చేసుకునేవారు. ఇక బూత్ మెసేజ్లకైతే కొదవే లేదు. దీంతో మొదట వెంకటరమణను తీవ్రంగా ప్రశ్నించినా సరే నాకు తెలియదు, బాత్రూంలో జారి పడితే సాయం చేశానని చెప్పాడు. ఆ వెంటనే ఇరవై పేజీల ప్రింట్తో ఉన్న బుక్కును అతని ముందుంచారు. సౌమ్య వెంకటరమణల మధ్య జరిగిన చాటింగ్ ను చూపించారు. మీ ఆయన ఈ రోజు ఊరెళ్తున్నాడు, రేపు వస్తే పండగ చేసుకుందామనే దగ్గర నుంచి నానా బూత్ మెసేజ్లన్నీ కూడా పంపుకున్నారు. చివరకు పోలీస్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగా తానే కొట్టి చంపాను, సౌమ్య సాయం చేసిందని చెప్పాడు వెంకటరమణ. ఇద్దరిని జైలుకు తరలించారు పోలీసులు. అయితే రెండు వేల పన్నెండులో సౌమ్యకు బెయిల్ వచ్చింది. అంటే గోవిందును చంపిన రెండేళ్ల తర్వాత. వెంకటరమణ మాత్రం జైల్లోనే ఉన్నాడు. కానీ జైల్లో మగ ఖైదీలు ఆడ ఖైదీలకు మధ్య ఇనప చువ్వలు మాత్రమే అడ్డు ఉండేవట. దీంతో రోజు లవర్స్ మాట్లాడుకునేవారని జైలర్ మీడియాకు చెప్పారు. ఎంత వద్దన్నా సరే ఏదో ఒక కారణం చెప్పి కలుసుకోవడానికి ప్రయత్నం చేసేవారట సౌమ్య వెంకటరమణ. ఇక ఇది పక్కన పెడితే ఇక్కడ మరో విషయం జరిగింది. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ప్రియుడికి బెయిల్ ఇప్పించేందుకు సౌమ్య పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. దీంతో యంగ్ గా అందంగా ఉన్న సౌమ్యపై కన్నేశాడు పోలీస్ స్టేషన్ రైటర్ వసంత్. ఆమెకు అవసరం లేకున్నా సరే ఫోన్ చేసి మరి తిన్నావారా సౌమ్య, నీకేమైనా డబ్బులు కావాలా అంటూ మెసేజ్లు పెట్టేవాడు. తెల్లవారక ముందే ఐదింటికే గుడ్ మార్నింగ్, మూడున్నరకే గుడ్ ఈవినింగ్ అంటూ పెట్టేవాడు. పోలీసుతో గొడవ ఎందుకులే అని సౌమ్య కాముగా ఉండేది. దీంతో ఓ రోజున ఏకంగా ఆమె ఇంటికి వచ్చేశాడు హెడ్ కానిస్టేబుల్ వసంత్. నాకు యాభై ఏడేళ్లు, నేను ఒంటరిగా ఉంటున్నాను, నీకు ఎంగేజ్, నువ్వు కూడా ఒంటరిగా ఉంటున్నావు, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, ఖర్చులకు నెలకు ఇరవై వేల పైన ఇస్తాను, నీ ప్రియుడు జైల్లో ఉన్నాడు, నువ్వు నాతో గడిపితే నీ లైఫ్ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు నాకు నచ్చావు, నువ్వు లేక నేను లేను అని ఇట్లాంటి సినిమా డైలాగులన్నీ చెప్పేశాడు. మరో ఏడాది అయితే రిటైర్ అయిపోతాను, నా రిటైర్మెంట్ డబ్బు కూడా నీకే ఇస్తాను, కానీ నువ్వు నన్ను కాదనకూడదని సౌమ్య చేయి పట్టుకున్నాడు. ఆమెకు సీన్ మొత్తం అర్థమైంది. ఇంజనీరింగ్ చదివిన మొగుడినే చంపింది. ఈ కానిస్టేబుల్ ని మాత్రం క్రైమ్ బ్రెయిన్ తోనే హ్యాండిల్ చేయాలనుకుంది. వెంటనే అతని మాటలను మెసేజ్లను రికార్డ్ చేసి పెట్టింది. ఇవాళ మా నాన్న ఇంటికి వస్తున్నారు, మీరు రేపు రాత్రి తొమ్మిది గంటలకు రండి, మీకోసం రెడీ అయి ఉంటానని చెప్పింది. ముసలి వయసులో యంగ్ లవర్ దొరికిందనుకుని వసంత్ సంతోషంగా వెళ్ళాడు. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకు రాగానే అక్కడే తమ స్టేషన్ కు చెందిన ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు. మీరు ఇక్కడ ఉన్నారేంటని వసంత్ అడగడంతో ఎస్ఐ పంపించారని చెప్పారు. ఇంకేముంది, అతన్ని కూడా పట్టుకెళ్లి ఎస్ఐ ముందు ఉంచారు. ఉన్నతాధికారులకు విషయం చెప్పడంతో వసంత్ను సస్పెండ్ చేసి విచారణ చేశారు. పది నెలల్లో రిటైర్ అయ్యే నీకు దరిద్రపు అలవాటేంటయ్యా అని అంతా తిట్టారు. నేను తప్పు చేయలేదు సార్, రైటర్ గా అందరితో మాట్లాడినట్లుగానే సౌమ్యతో కూడా మాట్లాడాను. ఒంటరిగా ఉందని కష్టాల్లో ఉన్న ఆమెకు సాయం చేద్దామనుకున్నానని రొటీన్ డైలాగులు కొట్టాడు. ముందు సస్పెండ్ చేశాం గానీ ఇంటికి పో, ఏవైనా రిటైర్మెంట్ వ్యవహారాలుంటే ఉన్నతాధికారులను కలవమని పంపించేశారు. అలా ఆ కథ అక్కడికి ఎండ్ అయింది. ఇక మరోవైపు సౌమ్య ప్రియుడు వెంకటరమణ నాలుగేళ్ల తర్వాత బెయిల్ మీద బయటకొచ్చాడు. ఇద్దరూ కలిసే జైలు ముందు నుంచి బయటకు వెళ్లారు. వారి జైలు కథ ముగియలేదు, కానీ గోవింద్ జీవితమే ఇక్కడ ముగిసిపోయింది. మరి ఈ నాగుపాము ప్రేమికులపై మీ అభిప్రాయాన్ని, అనుమానాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీరికి ఎలాంటి శిక్ష పడాలి ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.